నమస్తే మిత్రులారా, నేను అడ్వకేట్ చౌహాన్. మిత్రులారా, ఏదైనా ఒక బోరు మనము డ్రిల్ చేసేటప్పుడు ఒక బోరుకి మరొక బోరుకి మధ్య చట్ట ప్రకారంగా ఎంత డిస్టెన్స్ ఉండాలి? సో మిత్రులారా, మన రెండు రాష్ట్రాలలో వాల్టా అనే చట్టం అమల్లో ఉన్నది. వాల్టా అంటే Water Land and Trees Act two thousand two అనే చట్టం అమల్లో ఉన్నది. ఈ చట్టం ఎందుకు వచ్చింది అని అంటే భూగర్భ జల వనరులను, అదే భూ ఉపరితల జల వనరులను, భూమిని భూమిని వాతావరణాన్ని రక్షించడం కోసం ఏర్పాటు చేయబడినటువంటి చట్టమే ఈ చట్టం. ఈ చట్టంలోని సెక్షన్ పది ప్రకారంగా ఒక బోరు నుంచి మరొక బోరు, లేకపోతే ఒక బావి నుంచి మరొక బావి మధ్య డిస్టెన్స్ అనేది రెండు వందల యాభై మీటర్లు మాత్రమే ఉండాలి. రెండు వందల యాభై మీటర్ల తర్వాత బోర్లు వేసుకోవచ్చు. ఆ లోపు వేసుకుంటే చట్టపరమైనటువంటి చర్యలు ఉంటాయని ఈ చట్టం చెబుతుంది. అదే ప్రజా అవసరాల కోసం అయితే అలాంటి డిస్టెన్స్ మెయింటైన్ చేయకుండా బోరు ఎక్కడైనా వేసి ప్రజా అవసరాల కోసం వినియోగించుకునే అవకాశం మనకు ఉంటుంది.